హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో దోసకాయ ఎండు చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలామందికి తెలియదు, ఎలా వండుకోవాలో ఏంటో అని అనుకుంటారు కదా. ఈ వీడియో చూడటం వల్ల చాలా సింపులా, ఇంత ఈజీగా అనుకుంటారండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఫాస్ట్గా మరియు టేస్ట్గా చేసుకోవచ్చండి. ముందుగా మనం ప్రొసీజర్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు నేను ఒక హాఫ్ కేజీ దాకా దోసకాయలు తీసుకున్నానండి. దాంట్లోకి ఒక నాలుగు టమాటాలు, ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలండి. ముందుగానే చేపల్ని, ఎండు చేపల్ని మనం ఒక అరగంట వరకు నానబెట్టుకోవాలండి. అప్పుడే వాటిలో ఉన్న మట్టి అవన్నీ పోతాయి. పైన తోలు అంటే స్కిన్ ఏమన్నా ఉంటే తీసేసుకోవచ్చండి. ఇలా ఎండు చేపలు వేసిన తర్వాత మన కర్రీకి టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకుందామండి. మీరు ఎంత కారం అయితే తినగలరో అంత కారం యాడ్ చేసుకోండి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు మరియు కాస్తంత గల్లుప్పు యాడ్ చేసుకోనండి. ఎప్పుడైనా సరే చేపల కూరలోకి, నాన్ వెజ్లోకి రాళ్ళు ఉప్పు యాడ్ చేయటం వల్ల మంచి టేస్ట్ యాడ్ అవుతుందండి. ఒక టూ టేబుల్ స్పూన్ రాళ్ళు ఉప్పు యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చండి. దాని దాని బదులు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి మనం పచ్చి నూనె అండి, కాయలేదు, ఒక four table spoon five table spoon వరకు యాడ్ చేసుకుందామండి. ఇలా ఏదైనా నాన్ వెజ్ వండినప్పుడు ఆయిల్ ఎక్కువ పడేటట్టు చూసుకోండి, దానివల్ల టేస్ట్ మరింత పెరుగుతుంది. ఒకసారి లైట్గా గెరిటతో తిప్పుకుందామండి. ఎక్కువ తిప్పకూడదు, చేపలు అనేవి చిదిరిపోతాయి. మనము నానబెట్టాం కదా ఆల్రెడీ, కొంచెం సాఫ్ట్గా ఉంటాయండి. అందుకని మనం ఎక్కువ తిప్పకుండా లైట్గా పై పైన అలా కలిసేటట్టు తిప్పుకోవాలి. ఇందులోకి మనం ఇప్పుడు దాదాపు ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుందామండి. అంటే కొలత ప్రకారం చెప్పాలంటే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అండి, ఎక్కువ కూడా అవసరం లేదు. టూ గ్లాసెస్ వాటర్ సరిపోతుంది. నేను దాదాపు ఒక హాఫ్ కేజీ దోసకాయ తీసుకున్నాను కాబట్టి టూ గ్లాసెస్ వాటర్ పోసానండి. ఇప్పుడు మనం దోసకాయ ముక్క మొత్తం ఉడకాలి కాబట్టి టూ గ్లాసెస్ సరిపోతుంది పర్ఫెక్ట్గా. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. వాటర్ అన్నీ ఆవిరయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మధ్యలో తిప్పకూడదండి, అస్సలు గరిటె పెట్టి అస్సలు తిప్పకూడదు. ఎందుకంటే చేప చిదిరిపోయి ముళ్ళన్నీ కర్రీస్ కర్రీలోకి వెళ్ళిపోతుందండి. అప్పుడు తింటుంటే ముళ్ళు తగులుతూ ఉంటాయి. ఈ విధంగా ఉన్నప్పుడు కాస్తంత చింతపండు పులుసు అండి, తొక్కులు పడకుండా నీట్గా కాస్తంత ఒక నిమ్మకాయ సైజు చింత చింతపండు పులుసు వేస్తే కర్రీ ఇంకా టేస్టీగా ఉంటుందండి. మీకు దోసకాయ అనేది తీయగా పుల్లగా ఉంటే చింతపండు అనేది స్కిప్ చేసేసేయండి, ఎందుకంటే మనం ఆల్రెడీ టమాటా యాడ్ చేసాం కాబట్టి. చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది సైడ్స్ తేలుతూ ఉండాలండి. అప్పుడే మన కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. ఇప్పుడు గరిటతో కొంచెం సాల్ట్ చూసుకుందామండి కొంచెం తీసుకొని. సాల్ట్ వేసేటప్పుడు కూడా మనం గెరిట అనేది పెట్టకూడదండి, ఎందుకంటే చిదిరిపోతాయని చెప్పాను కదా. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాండిని ఇలా షేక్ చేయటం వల్ల సాల్ట్ అనేది కరిగిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడికితే మన కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టండి. అంతే అండి. లాస్ట్న కాస్తంత కొత్తిమీర యాడ్ చేసుకోవటం వల్ల మరింత టేస్ట్ అనేది వస్తుంది, నీచు వాసన అనేది లేకుండా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా దోసకాయ చేప అనేది పర్ఫెక్ట్గా ఉడికిందండి. చూడండి, చేప అనేది కూడా ఈ విధంగా వాటర్ అన్నీ పోయేంత వరకు ఉడికించుకోవాలండి. గెరిటె పెట్టకుండా ఉంటే చేప అనేది చెదరకుండా వస్తుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు షేర్ షేర్ చేసుకోవటం మర్చిపోకండి.